ఆ రోజు కాపాడింది వాజ్పేయి గారి గవర్నమెంట్లో ఎన్డీఏ ప్రభుత్వం. రెండోసారి కూడా మళ్ళీ ఇబ్బందులు లేకొస్తే దీన్ని కాపాడే బాధ్యత కేంద్రం రాష్ట్రంలో ఉండే ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నిన్న కూడా మాట్లాడాను, అంత మునుపు కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నాం. మొన్నే ఒక ఐదు వందల కోట్లు రిలీజ్ చేశారు. ఆ డబ్బులతో ఇప్పుడంతా వర్క్ స్టార్ట్ చేశారు. తొందరలోనే అవసరమైతే ఇంకొక మీటింగ్ పెట్టుకుని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని రన్ చేయడానికి ప్రైవేట్కి అప్పచెప్పకుండా గవర్నమెంటే నిర్వహించడానికి ముందుకు పోతున్నారు. అదే సందర్భంలో ఇక్కడుండే హైయెస్ట్ మెజారిటీ వచ్చింది గాజువాక. ఇక్కడే ఉన్నాడు పల్లా శ్రీనివాసరావు. ఆయన చేయాల్సింది, నష్టాలు వస్తే మాత్రం కంటిన్యూగా నష్టాలు వస్తే ఎవరు ఏం చేయలేరు. ఆ విషయం ఆయన గుర్తుపెట్టుకోవాలి. మన కార్మికులు కూడా మనం మోటివేట్ చేయాలి. అటు కేంద్రం దృఢ సంకల్పంతో ఉన్నారు, మనం కూడా ఉండి మళ్ళీ ఈ ప్రాజెక్ట్ని కాపాడుకోవడం మన అందరి బాధ్యత. ఇక్కడే ఎంపీ ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నారు. విశాఖపట్నం ఎమ్మెల్యేస్ అంతా కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. హైయెస్ట్ మెజారిటీ ఎక్కడైనా వచ్చిందంటే విశాఖపట్నంలో ప్రజలు మనకిచ్చారు, అన్ని జిల్లాల కంటే కూడా. అది కాపాడుకుందాం. దానికి అక్కడ ప్రజల మనోభావాలకు అనుకూలంగా మనం పనిచేద్దాం. ఈ ప్రాజెక్టు కూడా ముందుకు తీసుకుపోదాం. ఇంకొక పక్కన నీరు చెట్టు నరేగా డబ్బులు కూడా రిలీజ్ చేస్తున్నాం. ఇంకా కొంత ఇవన్నీ మీరు ఎక్కడికక్కడ ఏదైతే అకౌంట్స్ అన్ని ఫైనలైజ్ చేసి తీసుకురావాల్సిన అవసరం ఉంది. మీరు ఎమ్మెల్యేలు శ్రద్ధ తీసుకుంటే లోకల్గా కానీ ఈ బిల్స్ ఇవ్వండి ఇక్కడ అని చెప్తే అవన్నీ ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. ఇంకొక పక్కన మీరు చూస్తే రాజధాని రైతులకు కూడా కౌలు ఇచ్చాం. నాలుగు వందల కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసాం. వాళ్ళని పెట్టని ఇబ్బందులు లేవు. అయినా కూడా అవి కూడా మనం పూర్తి చేసే పరిస్థితికి వచ్చాం. ఇంకో పక్క నిన్న మొన్న మీరు చూసుంటారు, ఏదైతే పోలీసును కూడా పూర్తిగా ప్రక్షాళన చేసుకుంటున్నాం, అకౌంటబిలిటీ తీస్తున్నాం. ఐదు సంవత్సరాలు పోలీసు వ్యవస్థ మొత్తం ఒక జవాబుదారితనం లేకుండా ఇష్టానుసారంగా తప్పుడు కేసులు పెట్టడం, ఎవరినంటే వాళ్ళని వేధించడం, కొంతమంది అదే పనిగా కూర్చొని ఇలాంటి తప్పుడు పనులు చేసే పరిస్థితికి వచ్చారు. వాళ్ళందరినీ కూడా ఏ విధంగా ప్రక్షాళన చేయాలని చేస్తూనే ఒక జవాబుదారితనం తేవడానికి మీరు చూస్తున్నారు. ఎక్కడో ముంబైలో ఉండే యాక్ట్రెస్ అరెస్ట్ చేసిన విధానం మీరు చూశారు. అందుకే అలాంటి వ్యక్తులపైన చాలా క్లియర్గా యాక్షన్ తీసుకుంటున్నాం, అవి కూడా ఉంటాయి. ఇంకొక పక్కన మత్స్యకారులకైతే మీరు ఒకసారి చూస్తే మనం హామీలు ఇచ్చాం. మత్స్యకారులకు రెండు వందల పదిహేడు జీవో రద్దు చేశాం. చేనేత జిఎస్టీ ఎత్తివేస్తామన్నాం. ఒకవేళ అది వీలు కాకపోతే రాష్ట్ర ప్రభుత్వమే చేనేత కార్మికులు ఉత్పత్తి చేసే బట్టలకి రీఎంబర్స్మెంట్ ఇస్తా అన్నాం. అది కూడా అమలు చేస్తున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దేవాలయాల్లో నాయి బ్రాహ్మణులకు పదహైదు వేల నుంచి మినిమం శాలరీ ఇరవై ఐదు వేలు ఇచ్చేట్టుగా నిర్ణయం చేశాం. బీసీలకు ఈరోజే చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లకి కేబినెట్లో పాస్ చేశాం. అసెంబ్లీలో పాస్ చేసి ఢిల్లీ కూడా పంపిస్తాం. బీసీలకు చట్టసభల్లో ముప్పై మూడు శాతం కోసం మనం చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేస్తాం. ఇది కాకుండా అర్చకుల వేతనాలు కూడా పదివేల నుంచి పదహైదు వేల రూపాయలు పెంచాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హౌసింగ్ చూస్తే మూడు మూడు కోట్ల హౌసెస్ శాంక్షన్ చేశారు. అర్బన్ రూరల్లో ఒక్కొక్క ఇంటికి నాలుగు లక్షల రూపాయలు పెట్టారు. మనం కూడా ఒక హామీ ఇచ్చాం, ఎక్కడైనా సరే ఇండ్లు లేకపోతే అందరికి ఇండ్లు కట్టిస్తామని. ఇప్పుడు కట్టిన ఇండ్లు పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాం. భవిష్యత్తులో ఎవ్వరికి ఇల్లు లేకపోయినా ఆ ఇండ్లు కట్టించే బాధ్యత తీసుకుందాం. ఆ అప్లికేషన్స్ అన్ని మీరు కలెక్ట్ చేస్తే ఎన్యూమరేషన్లో ఇది కూడా మనం పూర్తి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తూ, గ్రామాల్లో ఇచ్చే ఇంటి జాగా మూడు సెంట్లు ఇస్తాం, అర్బన్ ఏరియాలో రెండు సెంట్లు ఇచ్చి ప్రతి ఒక్కరికి ఇంటి జాగా లేదనకుండా ఇల్లు కట్టించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన అన్ని పట్టాదారు పాస్ పుస్తకాల్ని రాజముద్రతో మళ్ళా ప్రింట్ చేసి వాళ్ళకి ఇస్తాం. నా ఫోటోనో లేకపోతే పవన్ కళ్యాణ్ గారి ఫోటోనో Purandeswari గారు మోడీ గారి ఫోటోలు ఉండవు. మేము రాజముద్రకు గౌరవిస్తాం, ప్రభుత్వ యంత్రాంగానికి గౌరవిస్తాం తప్ప ఎక్కడ వ్యక్తిగత ఫోటోలు ఉండవు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన అన్ని డిపార్ట్మెంట్ని ప్రక్షాళన చేస్తున్నాం, ఒక జవాబుదారితనం తీసుకొస్తున్నాం. మన టూ జీరో ఫోర్ సెవెన్ విజన్లో కూడా పదహైదు పర్సెంట్ గ్రోత్ రేటు పెట్టుకున్నాం. ఇది చాలామంది అసాధ్యం అంటున్నారు, కానీ అసాధ్యాన్ని సుసాధ్యం చేయాలనేది మా ఆలోచన, దాన్ని కూడా చేస్తాం. దీనికి కొత్తగా చాలా పాలసీలు తీసుకొస్తున్నాం.
నూతనంగా ఎంఎస్ఎంఈ పాలసీ తీసుకొస్తాం, నూతన పారిశ్రామిక పాలసీ తీసుకొస్తాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఏదైతే ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కొత్త పాలసీ తీసుకొద్దాం. మీరు కూడా ఆలోచించండి, యాభై ఎకరాలు వంద ఎకరాలు నేషనల్ హైవేలో కానీ లేకుంటే స్టేట్ హైవేస్లో ఉంటే రైతుల్నే భాగస్వాములుగా చేసి ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేద్దాం. ఆ రైతులే ఉంటారు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఎట్టయితే చేస్తున్నారో ఆ మరి రైతులే ఓనర్స్గా ఉంటారు. వాళ్ళు ముందుకు వస్తారు. వస్తే దాన్ని డెవలప్ చేసే వ్యక్తులు తీసుకొచ్చి గవర్నమెంట్ ఎక్కువ ఇన్సెంటివ్స్ ఇచ్చి వాళ్ళకు లాభం వచ్చే విధంగా చేద్దాం, పీపుల్స్ ఎంపవర్మెంట్ చేద్దాం. ఇంకో పక్కన రెండేళ్లలో వన్ అండ్ హాఫ్ ఇయర్లో భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తవుతుంది. ఇది కాకుండా ఇంకా కొన్ని ఎయిర్పోర్ట్లు మీరు చూస్తే దగదర్తి కానీ, అదే మరి కుప్పం కానీ, ఇలాంటి ఎయిర్పోర్ట్లు కూడా మన ఇంకా మూడు నాలుగు ఎయిర్పోర్ట్లు, శ్రీకాకుళం కూడా అటు ఏదైతే మన భవానీపాటు దగ్గర ఇంకొక ఎయిర్పోర్ట్ కానీ ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నాం.